ఈ రోజుల్లో మనము వాటికి రీప్లేస్మెంట్గా మంచి గ్రీన్ టీ ఏంటో తెలుసుకుందామా. ఎనర్జీ డ్రింక్ అంటారు and world number one energy drink. మా హెర్బాలైఫ్ న్యూట్రిషన్లో గ్రీన్ టీ అంటారు దీన్ని. అండ్ ఎఫ్రెష్. ఇప్పుడు ఇది ఎలా తాగాలి, ఇది తాగడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందామా. ఎస్, మేము స్టార్టింగ్ లెగడమే మేమందరం కూడాను మంచి ఎనర్జీ డ్రింక్తో ఎఫ్రెష్తో స్టార్ట్ చేస్తాం మా డే. ఇలా స్టార్ట్ చేయడం వల్ల బాడీ అంతా యాక్టివ్గా ఉంటుంది, ఎనర్జీగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ బాడీకి అందుతుంటాయి. అంతేకాకుండాను కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు, గ్యాస్ ట్రబుల్ అనేది అసలు రానే రాదు, బ్లోటింగ్ ఎఫెక్ట్ అనేది మర్చిపోవద్దు. అండ్ బాడీ మొత్తం కూడాను వాటర్తో, ఇది ఓన్లీ అండ్ వాటర్తో ఉంటుంది కాబట్టి వాటర్గా బాడీలోకి వెళ్ళి చాలా చాలా బాడీ అంతా తేలిగ్గా ఉంటుంది, ఎనర్జీగా కూడా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఆకలి కనుక వేస్తే ఒక వన్ అవర్ పాటు ఆకలిని కంట్రోల్ చేయడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. హెల్దీ కెఫిన్ ఉంటుంది ఇందులో, లో క్యాలరీస్ ఉంటాయన్నమాట. ముఖ్యంగా ఏంటి అని అంటే ఎఫ్రెష్ అనేది green tea extracts, orange peak ఎక్స్ట్రాక్ట్స్తో తయారు చేస్తారు, ఆక్వా బేస్డ్తో తయారై ఉంటుందన్నమాట. ఇలాంటి ఎఫ్రెష్ని తీసుకోవడం వల్ల ఎటువంటి కెమికల్స్ అనేవి బాడీలోకి వెళ్ళవు, ఎటువంటి గ్యాస్ ట్రబుల్ అనేది కూడా బాడీకి దరిచేరదు. ఇది చాలా చాలా తేలిగ్గా తీసుకోవచ్చు. అంటే ఈ అమ్మో దీనికి ఇప్పుడు మనకి హాట్ వాటర్ కావాలా, పొయ్యి కావాలా, లేకపోతే మనం ఇప్పుడు అర్జెంటుగా ఎవరినైనా వెళ్ళి అడిగి తయారు చేసేయండి అర్జెంటుగా, ఇవన్నీ ఏం అక్కర్లేదు. మీరు ఇంట్లో ఉంటే హాట్గా ఉంటే హాట్గా తీసుకోవచ్చు, బయట ఉంటే కూల్గా తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. బట్ ఎలా తీసుకున్నా కూడా మన బాడీలోకి పంపించిన తర్వాత ఇది ఎనర్జీ డ్రింక్ అను అండ్ మంచి ఫ్రెష్ డ్రింక్ చాలా చాలా యూజ్ అవుతుంది. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందామా. మనము ఫస్ట్గా గ్లాస్ తీసుకుందాం. నేనైతే రిఫర్ చేస్తాను స్టీల్ అనేది యూజ్ చేయకండి, గ్లాస్ కానీ పింగాణి కానీ తీసుకోండి. ఇందులో దీంట్లో స్పూన్ ఉంటుంది అనమాట. ఈ డబ్బాలో నిండుగా ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకున్నాక హాట్ వాటర్ తీసుకుందాం. ఎర్లీ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు కనుక మనం తీసుకుంటే చాలా బాడీకి చాలా మంచిది, అవునా కదా? అందుకని మనం ఎఫ్రెష్ని హాట్ వాటర్తో తీసుకుందాం ఎర్లీ మార్నింగ్, చాలా చాలా మంచిది. హాట్ వాటర్ అనగానే మీరు మొత్తం హాట్ వాటర్ పోయాల్సిన అవసరం లేదు. మీరు ఎంతవరకు అయితే హాట్ తాగుతారో అంతవరకు తీసుకోండి. టోటల్గా హాట్ వాటర్ తీసుకున్నా కూడాను అందరూ తీసుకోలేరు కదా. సో ఇది నా సజెషన్. ఇలా కనుక మీరు మంచిగా వేడివేడిగా హాట్ వాటర్ అండ్ ఎఫ్రెష్ తీసుకుంటే మీరు డే మొత్తం కూడా చాలా యాక్టివ్గా, హెల్తీగా, ఎనర్జీగా ఉంటారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ ఎఫ్రెష్ గురించి మీకేమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మాకు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. Thank you so much.